హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం కమలాబల జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నీ చూపించేస్తాను. వేసవికాలం అయితే వచ్చేసింది. చల్లగా కావాలంటే చల్లగా తీసుకోవచ్చు, ఐస్ వద్దనుకున్న వాళ్ళు నార్మల్గా తీసుకోవచ్చు. రండి జ్యూస్ అయితే తయారు చేసేసుకుందాం. సూపర్ టేస్టీ, చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తీసుకోవచ్చు. రోజంతా హెల్తీగా ఉంటారు. రండి జ్యూస్ తయారు చేసుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం కమలాబల జ్యూస్ అయితే తయారు చేసుకుందాం. తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. నేను మూడు కాయలు అయితే తీసుకున్నా. ఇన్ని తొనలు అయితే వచ్చినాయండి. ఒక గ్లాస్ పాలు అయితే తీసుకోండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. పచ్చి పాలైనా తీసుకోవచ్చండి, కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. పంచదార అయితే అసలు వేసుకోవద్దు, పటికీ బెల్లం అయితే వేసుకోండి.
జీడిపప్పు, పుచ్చపప్పు, గుమ్మడిపప్పు ఇలా అయితే వేసుకోండి. సన్ఫ్లవర్ సీడ్స్, నాలుగు బాదామీలు, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుందాం. ఈ రెండు గ్లాసుల జ్యూసుల్లో ఇలా అయితే మొత్తం నట్స్ అన్నీ కూడా వేసేసుకోండి. వేసవికాలం అయితే వచ్చేసింది. ఇలా జ్యూస్లు అయితే తయారు చేసుకుని తీసుకోండి. ఎప్పుడు హెల్తీగా ఉండండి, నీరసం అది ఉండదు అస్సలు. ఇలా తీసుకుంటే ప్రతిరోజు ఒక గ్లాసు అయితే తీసుకోండి. చూడండి, కమలా జ్యూస్ సూపర్ టేస్టీ. ఇలా పటికీ బెల్లం అయితే వేసుకుని తీసుకోండి. కూల్డ్ పాలు ఉంటే కనుక పోసుకోండి, లేకపోతే కాచి చల్లార్చిన పాలన్నా పోసుకోవచ్చు. మీకు కూలింగ్ కావాలంటే ఐస్ వేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఐస్ వద్దనుకున్న వాళ్ళు అయితే ఇలా అయితే తయారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye.